హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Last వీడియోస్లో అడ్వెంచర్స్ చేశాం కదా, ఫస్ట్ టైం చేశాను అన్నీ. పారాగ్లైడింగ్, ఆ తర్వాత రివర్ రాఫ్టింగ్, ఇంకా లాస్ట్ టైం మీకు లాస్ట్ వీడియోలో మణికరణ్ టెంపుల్ కూడా చూపించాను కదా, ఎంతో సర్ప్రైజింగ్గా అనిపించిందో నాకు. అంత కూల్ క్లైమేట్లో అంత హాట్ వాటర్, అందులో ప్రసాదం కూడా చేసేస్తూ ఉన్నారు, పాట్స్లో పెట్టేసి ఆ వాటర్లో పెట్టేసి ఉన్నారు. ఇంకా కట్ చేస్తే ఈ రూమ్కి వచ్చేసాం. అన్నీ తిరిగి ఇక్కడ నుంచి ఏం కనిపిస్తుంది తెలుసా? ఎయిర్పోర్ట్ ఉంది. చూ చూద్దాం అనుకున్నాం బయటే ఉండి కొంచెం సేపు, కానీ టూ మచ్ చలి. ఈ వీడియో తీసే వన్ మినిట్ కూడా బయట ఉండలేకపోయాను, అంత టూ మచ్గా ఉంది. ఇక మన రివర్ రాఫ్టింగ్కి తీసుకెళ్ళేప్పుడు ఇలాంటి ప్లేసెస్ ఉంటాయన్నమాట. అక్కడికి వెళ్ళి మన లగేజ్ అవన్నీ చేసేస్తే వాళ్ళు మనల్ని ఈ వ్యాన్లో తీసుకెళ్తారు అక్కడికి, బోటు అవి.
సో మేము యాక్చువల్గా బ్యాక్ సైడ్ రూమ్ కూడా తీసుకుందాం అనుకున్నాం. బ్యాక్ సైడ్ రూమ్ వ్యూ అయితే ఇదే ఇలా ఉంటుంది.
ఈ ట్రావెల్ వీడియోస్ అన్నిటికీ మీరు అబ్జర్వ్ చేస్తే నెంబరింగ్ అయితే ఇచ్చా. ఎందుకు అంటే ప్యాకింగ్ వీడియో ఒకసారి షేర్ చేశాను, ఆ తర్వాత ఫెస్టివల్స్, బర్త్డేస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను కదా, అందుకనేసి ఒక నెంబరింగ్ ఉంటే నాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది కదా దేని తర్వాత ఏది అని, అందుకనైతే ఇచ్చాను. మీకు అబ్జర్వ్ చేస్తే డిస్క్రిప్షన్లో కూడా వరుసగా లింక్స్ అయితే ఇచ్చాను అనమాట. అబ్జర్వ్ చేస్తే కట్ చేస్తే మనమైతే వచ్చేస్తాం పార్క్కి. కసోల్ పార్క్ ఇది. ఈ పార్క్లో ఏంటి మంచి పెద్ద వైడ్ ప్లేస్ ఉందబ్బా. ఎక్కువసేపు తిరగలేదు కానీ చాలా అంటే చాలా స్పేస్ ఉంది. అంటే వీళ్ళు మంచిగా వాకింగ్కి అలా యూస్ చేస్తారు అనుకుంటా. ఎంట్రన్స్లోనే మనకు చెట్లు ఎంత ఇంపార్టెన్స్ అని స్టాచ్యూస్ అలా ఇలా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, మనకెందుకు జస్ట్ బ్యూటిఫుల్ కోసమే పెడతారు, ఆర్నమెంట్స్ లాగా అనిపించింది. సిటీ అనేది మనకు ఎలా తెలుస్తుంది అని అంటే ఆ చెట్ల వల్లే తెలుస్తుంది. ఓకే, ఇది ఇంత పెద్ద సిటీ, ఇన్న వందల సంవత్సరాల చరిత్ర ఉంది అని. ఇక్కడ మనాలి కాశ్మీర్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, అవి రెంటల్కి అనమాట. నేను ఆల్రెడీ ఒక టెంపుల్ దగ్గర ట్రై చేశాను, అక్కడ వేసుకున్నాను. చెప్పాను కదా కొన్ని అడ్డంగా నిలువుగా ఉన్న వీడియోస్లో ఫస్ట్ వర్టికల్గా ఉన్నవి, హారిజాంటల్గా ఉన్న వీడియోస్ అన్నీ ఇక్కడ షేర్ చేసి ఆ తర్వాత అది కూడా షేర్ చేస్తాను ఖచ్చితంగా, నేను చూసుకోవడానికైనా ఉండాలి కదా. అక్కడ ఉన్నప్పుడే వ్యాలంటైన్ వీక్ అవుతుంది, సో అలా జ గడిచిపోయింది అనమాట. ఇంకా అక్కడ రొటీన్ ఫుడ్ కదా, మ్యాగీ పరాటా తిని మా భుజమ్మకు బోర్ కొట్టేసిందంట. వెళ్ళినప్పటి నుంచి పిజ్జా పిజ్జా అంటూ ఉన్నాడు. మేము లాస్ట్ పిజ్జా అక్కడే తిన్నట్టున్నాం.
అయిపోయిందమ్మా ట్రిప్ అయితే అయిపోయింది. నిన్న కసోల్లో టెంపుల్ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చాం. ఇక్కడ వచ్చి రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం. ఇది ఎంత గట్టిగా ఉందంటే చాలా చాలా గట్టిగా ఉంది. చలి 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 ఇలా పెడితే
వాటర్ ఫుల్ డ్యామ్ నిండా వాటరే ఉన్నాయి చూడండి. అసలు చూడండి, ఫుల్ డ్యామ్ నిండా వాటరే.
ड्याम समझ में आ गया मुझे।
ఓకే ఓకే, చూడు అంత కన్స్ట్రక్షన్ ఎన్ని రోజులు అలా ఉందో.
हाँ।
ये ब्रिटिश का कंस्ट्रक्शन है।
हाँ।
మేము ఇక్కడ బీర్ బిల్డింగ్కి వచ్చాం. ఇది సెకండ్ హైయెస్ట్ పారాగ్లైడింగ్ పార్క్ అంట, హైయెస్ట్ పార్క్ అంట. సో ఇప్పుడు వాళ్ళు ల్యాండ్ అవుతారు, అప్పుడు చూద్దాం. సో ఆ కొండ మీద నుంచి అక్కడి నుంచి ఇక్కడి వరకు వస్తారు.
యాక్చువల్‌గా మేము రిగ్రెట్ అయిన ప్లేస్ అంటే ఇదే. ఎందుకు అంటే ఈ ప్లేస్ కోసం మార్నింగ్ మార్నింగ్ రెడీ అయ్యి డైరెక్ట్ ఇక్కడికే వచ్చాం. ఆహ్, త్రీ, ఫోర్ అవర్స్ జర్నీ చేసి వచ్చామండి బాబు. వస్తే అక్కడికి మా డ్రైవర్ సార్ చెప్తూనే ఉన్నారు. అక్కడ ఓన్లీ ఆహ్, రైడ్ చేయడానికి ప్యా పారాగ్లైడింగ్ చేయడానికి వెళ్తేనే బావుంటుంది. లేకపోతే అంత ఏం ప్లే ప్లేసెస్ ఉండవు అక్కడ చూడ్డానికి అని. కానీ సెకండ్ హైయెస్ట్ అన్నారు కదా! ఏముంటుంది? ఏముంటుందని ఎక్సైటింగ్‌గా ఎళ్ళాము. ఏమీ లేదక్కడ. మీరు ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే చెయ్యాలి అంటే వెళ్ళండి గానీ, చూడాలి అంటే అసలు వెళ్ళొద్దనమాట. ఆ ప్లేస్‌ని అవాయిడ్ చేయడం బెటర్. కట్ చేస్తే ఇంకా యాజ్ యూజువల్ అక్కడ ఒక మ్యాగీ తినేసి మళ్ళీ రిటర్న్ జర్నీ అనమాట. జర్నీ మాత్రం అసలు నాకైతే మూవీస్‌లో చూస్తున్న సీనరీ లాగే ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. ఆ మంచు కొండలు అసలు ఎంత బ్యూటిఫుల్ అంటే ఇంక ఇలానే ఉంటుంది కదా! ఈ మానస్ సరోవర్, ఎవరెస్ట్ అంటే కంపేర్ చేస్తున్నాను కాదు, విజిబిలిటీ అంటున్నాను. కట్ చేస్తే మనమైతే వచ్చేసాం హిమాచల్ ప్రదేశ్ నుంచి పంజాబ్ స్టేట్‌లో ఉన్న amritsarకి. ఆహ్, amritsar చూస్తున్నారు కదా! amritsar అంటేనే మనందరికీ గుర్తొచ్చేది golden temple. So golden టెంపుల్‌ని గోల్డ్ ఆర్చ్‌తో మనకి welcome చేస్తూ ఉన్నారు. ఆహ్, మా డ్రైవర్ సార్ సురేందర్ సింగ్ చెప్పాను కదా! తను కూడా పంజాబీనే అనమాట. సో తను చెప్పారు morning max five thirty six లోపు వెళ్ళడానికి ట్రై చేయండి, అప్పుడైతే మీరు మంచి విజువల్ని ఎంజాయ్ చేస్తారు అని. సో నైట్ మాకు ఇది హోటల్లో మేము ఉంటున్న రూమ్కి టెంపుల్కి చాలా వాకబుల్ డిస్టెన్స్ అనమాట. సో నైట్ టైమే చూపించేశారు మాకు. ఆ, తను పడుకోవాలి కదా కొంచెంసేపు, అఫ్కోర్స్ తను కూడా వెళ్తుండొచ్చేమో టెంపుల్కి. నైట్ టైం మాకు చూపించారు, ఇంత దగ్గరలో ఉన్నారు, మీరు వెళ్తే వెళ్ళండి, లేదా అంటే నేను వస్తాను అని. సో అవసరం లేదనుకొని మేమే వెళ్ళాం. వాకబుల్ డిస్టెన్స్ ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టడం ఎందుకనేసి చెప్పాను కదా, టూ మచ్ చలి అనమాట ఎక్కడికి వెళ్ళినా. సో అక్కడ ఫైర్ క్యాంప్స్ అలా ఇలా వేసుకొని ఉన్నారు. రూమ్స్లో అయితే హీటర్స్ ఉంటాయి. కట్ చేస్తే చూస్తున్నారు కదా టెంపుల్, ఆహా ఎంత బ్యూటిఫుల్ ఉంది తెలుసా. నాకు ఇది మైసూర్ ప్యాలెస్ వైబ్ వచ్చిందనమాట, లైట్స్ అవి ఇవి. సో మీరు ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మార్నింగ్ ఆర్ నైట్ టైం వెళ్ళండి లైట్స్ ఉన్నప్పుడు, సో బాగుంటుంది. మార్నింగ్ కాబట్టి చాలా పీస్ఫుల్గా, ఎక్కువ క్రౌడ్ లేకుండా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అఫ్కోర్స్ ఉండేవాళ్ళు ఎప్పుడైనా ఉంటూనే ఉంటారు కదా. కట్ చేస్తే golden temple, ఆహా దీన్ని మనం టెంపుల్లో లేదు అంటే ఏవైనా అఫ్కోర్స్ ఇలా ఎవరైనా సెలబ్రిటీస్ వెళ్ళినప్పుడే చూసుంటాం కదా. సో నాకైతే ఎంత బ్యూటిఫుల్ అనిపించిందో. ఇంకా నాకు ఇక్కడ బ్యూటిఫుల్గా అనిపించిన విషయం ఏంటి అంటే మనం వెళ్ళగానే హెడ్ కవర్ చేసేసుకోవాలి. జెంట్స్ అయితే వాళ్ళు క్లాత్ ఇస్తారు, లేడీస్కి అయితే పళ్ళు ఉంటే పళ్ళు, లేదు అంటే దుపట్టా ఏదో ఒకటి వేసుకోవాలి. వితౌట్ అస్సలు ఒప్పుకోరు అనమాట. మీరు లోపలికి వెళ్ళిన తర్వాత హెడ్ కొంచెం ఓపెన్ అయినా చెప్పేస్తారు కవర్ చేసుకోండి అని. ఇంకా చుట్టూ వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్లో వాళ్ళు వెళ్ళి డిప్ చేస్తున్నారు, బయటకు వస్తున్నారు. కానీ అస్సలు ఎంత నీట్గా ఉన్నాయి తెలుసా అసలు ప్రెమిసెస్ అన్నీ. బాత్ చేసి వచ్చిన తర్వాత ఆ టవల్తో వాళ్ళు ఒళ్ళు చేసుకుంటున్నారా లేదా పక్కన పెడితే ఫస్ట్ ఫ్లోర్ క్లీన్ చేస్తున్నారు. నాకైతే అసలు క్లీనింగ్ వైజ్ అయితే నేను హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ఇచ్చేస్తా, అంతా బ్యూటిఫుల్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు అసలు. ఇంకా అక్కడ ఇచ్చిన ప్రసాదంని కూడా మనం జస్ట్ అది ఒక ఫుడ్లా కాదు, వాళ్ళు నిజంగా ప్రసాదంని ప్రసాదంలా ట్రీట్ చేస్తున్నారు. ఎందుకు అంటే పిల్లలు ఎవరైనా ఉంటారు, పెద్దవాళ్ళు బై మిస్టేక్ కింద పడుతుంది చూసుకోరు వెళ్ళిపోతారు కదా. ఆ ప్రసాదంని వెనక ఎవరైనా క్లీన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు తీసుకొని తింటున్నారు, దాన్ని ట్రాష్ చేయడం అలా చేయట్లేదు. ఇంకా అక్కడ ఎవరో క్లాత్తో క్లీన్ చేస్తూ ఆ క్లాత్ని ఇలా ఫేస్కి టచ్ చేశారు. నేను షాక్ అయ్యా, అసలు ఇదేంటి అంటే అంత క్లీన్గా ఉందన్నమాట. క్యూ లైన్లో ఉన్నా కూడా క్లీన్ చేస్తూనే ఉన్నారు, క్యూ లైన్ ఆపేసి మరి. సో ఆల్ are equal అంటారు కదా, ఇక్కడ మీరు వెళ్తే విఐపీస్ అలా ఏమి ఉండరు అనమాట. మోస్ట్లీ పెద్ద వివిఐపీస్ వస్తే ఏమో తెలియదు కానీ సెక్యూరిటీ ఇష్యూస్. ఇప్పుడు ఎవరు వెళ్ళినా కూడా క్యూ లైన్లో వెళ్ళాల్సిందే అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత అంతా గోల్డ్తో, అఫ్కోర్స్ అదొక డిఫరెంట్ వైబ్. అక్కడికి వెళ్ళాక వీడియోస్ అవి ఇవి తీస్తే మళ్ళీ నా ఫోన్ తీసేసుకుంటారేమో అని రిస్క్ చేయలేదు అనమాట. వీళ్ళతో మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు అనమాట, అంత తమాషా ఉండదు.
మనము వైష్ణవ్ ఎత్తుక్కుంటూ ఇట్లా వచ్చాము.
సో ఇక్కడ
సో ఎక్కడుందంటే ఇక్కడ ఉంది, ఈ పొట్టిది ఇక్కడ ఉంది.
మన ఊరు కానీ ఊరైనా కూడా నాకు చాలా సేఫెస్ట్ లాగా అనిపించింది. అక్కడే ఒక టూ త్రీ టైమ్స్ తిరిగాను. ఇంకా అక్కడ నేను శారీ వేసుకుంటే వాళ్ళు నన్ను డిఫరెంట్గా చూసి అడిగారు కూడా తెలుసా, నాకు భలేగా అనిపించింది. ఇంకా దుపట్టాస్ ఎంత బాగున్నాయో.
ఇలా బయటకు వస్తే ఈయన ఎవరు చిన్ను, ఈయన పేరేంటి?
అక్షయ్ కుమారు, దిల్జిత్, ఆ, రణ్వీర్ సింగ్.
రణ్వీర్ సింగ్ అంట ఆయన పేరు.
ఇతని పేరు, ఇతని పేరా ఇతని పేరు మహారా మహారాజా రంజిత్ సింగ్.
సో మార్నింగ్ వెళ్ళినప్పుడు ఫుల్ ఫుల్ ఖాళీ ఖాళీగా ఉన్న రోడ్డు ఇప్పుడు మేము వచ్చేసరికి ఫుల్ రష్ రష్ అయిపోయింది.
ఇంకా క్లీనింగ్ చూసారా, టెంపుల్ లోపలే కాదు రోడ్డు బయట కూడా అనమాట. అంటే ఇంకా కంప్లీట్ ఆ ప్రెమిసెస్ అంతా ఎంత పర్సనల్గా క్లీన్ చేస్తున్నారో. ఆహా అసలు ఎలా అండి బాబు వీళ్ళు ఇలా ఉన్నారు. పొద్దు పొద్దున్నే వీళ్ళు ఆరెంజ్ జ్యూస్ తాగి నాకు కావాలా అని అడుగుతున్నారు అనమాట.
కెనరా బ్యాంక్ ఏటీఎం చూసినాము.
థింగ్ ఏంటి అంటే కెనరా బ్యాంక్ ఏ బ్యాంక్ అయినా వీళ్ళ బోర్డ్స్ లాగే ఉండాలంట అసలు.
ఫార్మాట్ మెక్డొనాల్డ్స్ కానీ డొమినోస్.
ఫార్మాట్ మెక్డీ అదేదో బ్యాంకు అదేదో బ్యాంకు. మీకు ముందు అన్నీ అర్థమవుతాయో లేదో తెలియదు కానీ డొమినోస్ పిజ్జా అర్థమవుతుంది మనకు. నార్మల్గా ఎలా ఉండాలి సింబల్.
మనం కూడా సేమ్ కంట్రీలో ఉన్నాము, కానీ కొన్ని విషయాల్లో మనం ఎంత స్పాయిల్ చేస్తున్నాం అనిపించింది. ఇప్పుడు గణేష్ చతుర్థి అంటే కొంచెం చేసేస్తాము. అంటే ఇప్పుడు మనం ఏదైనా టెంపుల్ దగ్గరికి వెళ్ళాము అంటే పసుపులు, కుంకుమలు, ఆకులు, పువ్వులు, ఆహా! ఇంకా ఇక్కడ చూసారా ఈ రిక్షాలు, టుక్ టుక్లు, అంటే లోకల్స్ని సపోర్ట్ చేస్తూ అవి కూడా ఉన్నాయన్నమాట. వాటిని జస్ట్ ఉండడమే కాకుండా వాటిని యూస్ చేస్తూ ఉన్నారు. అదైతే నాకు చాలా బాగా అనిపించింది. అప్పుడెప్పుడో మన చిన్నప్పుడే చూసుంటాం అందరం, కానీ ఇక్కడ ఢిల్లీలో కూడా ఉన్నాయి. ఇంకా అది ఇంకా హ్యాపీగా అనిపించింది నాకైతే.
ఇంకోటేంటి, పొల్యూషన్ గురించి వాళ్ళు చెప్పింది కరెక్టే. వినాయక చవితి అప్పుడు కొంచెం వాటర్ని వాటర్ని కొంచెం ప్యూరిఫై చేయడానికి అది ఇది అనేసి అప్పుడు కాయిన్స్ వేయడం అంటే రాగి అని అందరికీ తెలుసు. కానీ కొంచెం బ్లైండ్గా చేసేస్తూ ఉంటాం కదా కొన్ని. ఇంట్లో అయితే అలా చేయం. ఇప్పుడు వినాయక చవితి అని కొంచెం చేసేసాం, స్పాయిల్ చేసాం. ఆ తర్వాత వెంటనే దసరాకు చేసేసాం. ఇంకా కమింగ్ కార్తీక మాసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. శివాలయంలో అయితే అసలు కూర్చోవడానికి కాదు కదా, నించోని కూడా నించోలేం లిటరల్గా చెప్పాలి అంటే. తులసి చెట్టు దగ్గర, తులసి కాదు దాన్ని ఏమంటారు, మనకి ఉసిరికాయ చెట్టు దగ్గర దీపం పెట్టమంటే ఉసిరి చెట్టు దగ్గర ఎంత దగ్గర పెడితే అంత పుణ్యం అని దాన్ని లిటరల్గా కాల్ చేస్తూ ఉంటారు తెలుసా. అస్సలు ఆ గాలి కోసం చెప్పారు. అలాగే పొల్యూషన్ అప్పుడే వర్షాలకి వర్షాలు పడుంటాయి, కొంచెం ఫంగల్ బ్యాక్టీరియా కోసం చెప్పారు. సో బీ రెస్పాన్సిబుల్ అనిపించింది నాకు. మనం కూడా కొంచెం
బాగా
వా, ఎంత మాట అన్నారు చూసారా, ఊతప్పంలో ఇన్ని వెజిటబుల్స్ ఎప్పుడైనా వేసావా? టూ మచ్ అసలు. నన్ను ఎంత మాట. చిన్న సారీ ఎలా ఉంది?
బాగుంది.
ఈ ఊతప్పం చెప్పడానికి హాఫ్ అన్ అవర్ తీసుకున్నారు. ఇడ్లీ అడిగితే వన్ అవర్ అంట. ఎన్ని వెజ్జెస్ వేసారు తెలుసా వాళ్ళు, మొత్తం బీన్స్ వేసారు.
బీన్స్, చీజ్, పన్నీరు చూడు,
అంతేలే చిన్ను. చట్నీ ఇస్తే తిను మరి,
పన్నీర్ కూడా వేసినారు.
చట్నీ తిను,
చట్నీ వద్దు.
చట్నీ వద్దు.
ఎంత చూడాలి మనది. వాడంతా నచ్చినాడా?
నేను జ్యువెలరీ కూడా పెట్టుకో.
వాడంతా నచ్చితే మరి వాంతో పాటు పో, అవన్నీ చెయ్యి.
వన్ సెకండ్ బుజ్జమ్మ, అదేంటో తెలుసా నీకు?
రిక్షా.
రిక్షా. నువ్వు ఎక్కొచ్చు కదా దాంట్లో, please
Bye one plus cutting of pouches.
Bujjamma వెళ్ళొచ్చు కదా, వెళ్ళు బుజ్జమ్మ.
నేనే ఇదరి
అయ్యయ్యో చూడండి అంత కష్టపడి డ్రైవ్ చేస్తున్నాను. చిన్నప్పుడు వెళ్ళా నేను.
ఎదురుగా మూడు కుక్కలు నీకోసం వెయిట్ చేస్తాను.
అవి ఎప్పుడు నా కోసమే చూస్తుంటాయి.
ఇటు సైడ్ పోదాం.
ఇంత మంచి శారీ వేసుకున్నా ఇంత పెద్ద మనిషిని నా జోలికి ఎందుకు వస్తారమ్మా?
దానికి కూడా రిక్షా ఎక్కాలని ఉంటుంది.
కరెక్ట్ గా టైము పది, మనం తొందరగా పోవాలా, సర్దుకోకుంటే మటుకు పోలేము.
మంచివి ఎంతో బాగున్నాయో దుప్పట్టాస్. అడిగితే వేలు వేలు చెప్తున్నారబ్బా. అది ఎంత బ్యూటిఫుల్ ఉంది చిన్న వైట్ది. ఒకసారి లేరు అట్లే, ఆ వైట్ది ఎంత బాగుందో అసలు. కానీ అవి చాలా చాలా హైట్ ఉంటాయి, మనం పొట్టి ఉంటామంట. మనల్ని పొట్టి అనే ఏ వస్తువు మనం వాడకూడదు, అవునా కదా? ఈ రోడ్లో మార్నింగ్ త్రీ టైమ్స్ తిరిగా కానీ బోర్ కొట్ట.